హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లా ఉన్నారా? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను నిజంగా ఎంత మంచి సింపుల్ ఒక్క రెండు మూడు నిమిషాలు అయ్యే రెసిపీ ఇది. పచ్చి పులుసు ఫ్రెండ్స్, పచ్చి పులుసు తయారు చేసిన ఇదైతే నిజంగా నోటికి నాలుక రుచి లేదు అంటారు కదా, అప్పుడు వేడి వేడి అన్నంలో కానీ చల్లన్నంలో కానీ వేసుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుంది, నోటికి రుచి కూడా పుడుతుంది ఫ్రెండ్స్. ఇది అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసిన నేను. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, చెప్ప చెప్పన ప్రాసెస్లోకి అయితే పోదాం పాన్రి. పచ్చి పులుసు ముందైతే ఈ పచ్చి పులుసు కోసం అయితే పెనం పెట్టుకొని ఇందులో కొంచెం అంతా నూనె వేసుకుంటున్నాం. పెనం కానీ గంజు కానీ కుండ కానీ ఏదైనా. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, అట్లనే జీలకర్ర వేసుకొని కొంచెం అంతా ఇవి అట్లా ఇట్లా డాన్స్ చేసేదాకా చూడాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత పచ్చిమిర్చి, అట్లనే ఎండుమిర్చి, అట్లనే కరివేపాకు, కళ్యమాకులు ముక్కలు చేసుకున్న ఫ్రెండ్స్ ఇవి వేస్తున్నా. కొంచెం అంత సిమ్ము మంటలోనే వేయించుకోవాలా. చిరుపురులు ఆడుతున్నాయి చూడులా. ఇప్పుడు ఇందులోకి మనం మెంతి ఆకు, మెంతి కూర ఆకు అంటారు కదా, ఇది మెంతాకు వేస్తున్నా. ఇది కూడా ఆయిల్లో మంచిగా వేగాల ఫ్రెండ్స్. ఇదే ఫుల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, కమ్మటి ఫ్లేవర్ వస్తుంది మెంతాకు, మెంతి పొడి కూడా. ఈ మెంతాకు వేగపోతే మాత్రం చేదు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకే అక్క ముక్కలు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, జీలకర్ర కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. అట్లనే ఇందులోకి ఒక రెండు చిటికెలంతా మెంతి పొడి అనమాట, వేయించని మెంతులు ఉంటాయి కదా ఆ పొడి. ఇది అస్సలైన సీక్రెట్ ఫ్లేవర్ ఇస్తుంది ఫ్రెండ్స్. మెంతి ఆకు వేసుకున్న రెండు చిటికెలంతా మెంతి పొడి ఇట్లా మంచిగా వేయించుకోవాలా. ఇప్పుడు ఇవి ఇట్లా మంచిగా వేగుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర ఆకు, సూపర్ ఫ్లేవర్, మంచిగా కమ్మ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగినాక ఫైనల్గా ఇందులో తగినంత పసుపు వేసుకొని మంచిగా ఇట్లా కొంచెం అంతా కలుపుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఇప్పుడు ఇది ఫైనల్ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లోకి చింతపండు రసం, పచ్చి పులుసు అన్నాం కదా, చింతపండు గుజ్జు. ఇది చింతపండు రసము, అంటే చింతపండు నానబెట్టుకున్న చింతపండుని ఇట్లా చన్నీళ్ళలో నానబెట్టుకుని ఇట్లా రసం తీసుకున్నా. దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు ఇది మనం పోనీలో వేసుకుందాం.
ఇందులోకి మనము ఈ చింతపండు గుజ్జును, ఈ పల్చటి రసమే ఫ్రెండ్స్, ఇది వేసుకుంటున్నాం కంప్లీట్గా. అంతే. ఇది ఎట్లా అంటే ఒక్క నిమిషం అట్లా వేడి అయ్యింది అంటే అయ్యింది అన్నట్టు అంతే, ఒక్క నిమిషం కన్నా ఎక్కువ ఉంచొద్దు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కోసి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయ ముక్కలు. అంతే ఫ్రెండ్స్, మన పచ్చి పులుసు రెడీ అయింది. ఫ్రెండ్స్ చూసిండ్రా పచ్చి పులుసు ఎంత కమ్మగా ఉండి ఎంత మంచిగా ఉంటుందంటే, అన్నము బో కూరలు తినబుద్ధి కానప్పుడు, బోరు కొట్టినప్పుడు, ఎండాకాలంలో కూడా మంచిగా చల్లదనము, మంచి టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే నాకైతే చెప్పుండ్రులా. ప్లీజ్ నాకు మీ సపోర్ట్ అయితే ఇంకా కావాలి. Please subscribe to my channel, like and share. Bye bye friends.